చాలా మందిలాగానే అనిల్కి కూడా చిన్నప్పటి నుంచి సినిమాలంటే ఇష్టం. వయసుతో పాటు ఆసక్తి పెరుగుతూ వచ్చింది. ఉద్యోగమా సినిమానా అనే ప్రశ్నకు ఆయన సినిమానే సమాధానంగా ఎంపిక చేసుకున్నాడు. అలా రెండు వేల నాలుగులో బీటెక్ పూర్తి చేసి రెండు వేల ఐదులో ఇండస్ట్రీలోకి వచ్చాడు. తమ్ముడు సినిమా దర్శకుడు అరుణ్ ప్రసాద్ ఆయనకు బాబాయ్ కావడంతో మార్గం సుగమం అయింది. అయినా సరే సొంత ప్రతిభతోనే అవకాశాలు అందిపుచ్చుకున్నాడు. రచయితగా స్థిరపడాలనుకున్న ఆయన డైలాగ్ రైటర్గా దాదాపు పదేళ్లు ఒడిదుడుకులు ప్రయాణం చేశాడు. అనిల్ రాసిన డైలాగ్స్ తొలిసారి తెరపైకి వచ్చింది రెండు వేల ఆరులో వచ్చినటువంటి బాస్ సినిమాతోనే. నాగార్జున హీరోగా విఎన్ ఆదిత్య తెరకెక్కించిన ఈ సినిమాకి కొన్ని కామెడీ వెర్షన్స్ రాశారు. శౌర్యం చిత్రానికి అసోసియేట్ డైరెక్టర్గా శంఖం, హ్యాపీ హ్యాపీగా, దర్బు వంటి సినిమాలకు డైలాగ్ రైటర్గా పనిచేశారు. ఆగడు సినిమాకు కొంతమేర స్క్రీన్ ప్లే కూడా రాశారు. ఒకవేళ అన్ని సినిమాలు గనక సూపర్ డూపర్ హిట్ అయితే రచయితగా బిజీగా ఉండేవాడినేమో అని అంటుంటారు అనిల్ రావిపూడి. ఓ రీమేక్తో మెగాఫోన్ పట్టే ఛాన్స్ కూడా వచ్చింది, కానీ ఆ ఛాన్స్ని వద్దనుకున్నారు. అదే వెంకటేష్ రాము కాంబినేషన్లో వచ్చిన మసాలా సినిమా. బాలీవుడ్ మూవీ బోల్ బచ్చన్ రీమేక్ను తెరకెక్కించే అవకాశం మొదట అనిల్ గారికే వచ్చింది. కానీ ఫస్ట్ మూవీ ఒరిజినల్ స్టోరీతోనే తీయాలనుకోవడంతో దాన్ని తిరస్కరించారు. ఆ తర్వాత ఆయన పటాస్తో మంచి సౌండ్ చేశారు. అప్పుడు వెంకటేష్తో వద్దనుకున్న ఆ తర్వాత వెంకీ అనిల్ రావిపూడి కాంబోకి ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. పటాస్ స్టోరీతో దర్శకుడిగా అడుగు పెట్టడం కూడా అంత తేలికగా జరగలేదు. హీరో రామ్తో ఉన్న పరిచయంతో దాన్ని ఆయనతో తెరకెక్కించాలనుకున్న కార్యరూపం దాల్చలేదు. రానా తదితరులతో రూపొందించాలని భావించినా సాధ్యపడలేదు. కళ్యాణ్ రామ్తో సెట్ అయిన ఆ మూవీ రెండు వేల పదిహేను జనవరి ఇరవై మూడున విడుదలై నిర్మాతలకు మూడు రెట్లు వసూళ్లు సాధించి పెట్టింది. ఆ తర్వాత సాయి దుర్గతేజ్తో తీసిన సుప్రీం, రవితేజ్తో రాజా the great, Venkatesh Varun కాంబినేషన్లో F two, F three, Mahesh బాబుతో సరిలేరు నీకెవ్వరు, బాలకృష్ణతో భగవంత్ కేసరి, ఇప్పుడు మళ్ళీ వెంకటేష్ గారితో సంక్రాంతికి వస్తున్నాం అన్నీ కూడా ప్రేక్షకారాధరణ పొందాయి. ఎనిమిది సినిమాల్లో ఐదు సినిమాలు శ్రీ వెంకటేశ్వర క్రియేషన్లోనే రూపొందించడం విశేషం. అది Supreme, Raja the Great, F two, F three, Sankranthiki Vasthunam. నిర్మాత ఖర్చు పెట్టిన రూపాయికి రూపాయి రావాలనేదే దృష్టిలో పెట్టుకుంటాను, దానికోసం ఎంతైనా కష్టపడతాను, మిగిలినవన్నీ తర్వాత అన్నదే అనిల్ సక్సెస్ సీక్రెట్ అంట. గత చిత్రం ఇండస్ట్రీ హిట్ అయినా లేటెస్ట్ మూవీ ఫ్లాప్ అయితే దర్శకుడికి ఛాన్స్ రావడం కష్టమనేది ఆయన అభిప్రాయం. అందుకే బడ్జెట్కు మించి ఆయన ఎప్పుడు సినిమాలు తెరకెక్కించరు. తక్కువ రోజుల్లోనే Sankranthiki Vasthunam సినిమాని అంటే డెబ్బై రెండు రోజుల్లో పూర్తి చేశారు. అలాగే ఎఫ్ టూ కూడా డెబ్బై నాలుగు రోజుల్లో పూర్తి చేశారు. షూటింగ్ తక్కువ రోజుల్లో పూర్తి చేస్తారనే పేరు దక్కించుకున్నాడు అనిల్ రావిపూడి. పేపర్ పైనే కథను ఎడిట్ చేసేసి ఎంతవరకు అవసరమో అంతవరకే షూట్ చేస్తాడు ఆయన. ప్రతి సినిమాని రెండున్నర గంటల నిడివికి మించి ఉండేందుకు ఇష్టపడడు. మేం బావిలో పడిపోతున్నామని ఎంతోమంది ఆనందపడే లోపు సంక్రాంతికి వస్తున్నాం మమ్మల్ని పక్కన పడేసింది అని, అనిల్ లేనిదే మేము లేము అని నిర్మాత శిరీష్ వ్యాఖ్యలే అనిల్ ప్రొడ్యూసర్ ఫ్రెండ్లీ డైరెక్టర్ అని చెబుతుంటాయి.
సినిమాని తెరకెక్కించడం ఒక ఎత్తు అయితే దాన్ని ప్రేక్షకులకు చేరువ చేయడం మరో ఎత్తు. ప్రచారం విషయంలో కూడా అనిల్ రావిపూడి శైలి ప్రత్యేకంగానే ఉంటుంది. నటీనటులతో ఆయన కూడా ప్రమోషన్లో పాల్గొని నవ్వులు పంచుతూ ఆయా చిత్రాలపై ఆసక్తి రేకెత్తిస్తుంటాడు. ఆయనలో మిమిక్రీ ఆర్టిస్ట్ కూడా ఉన్నాడు. సినిమా వేడుకల్లో డ్యాన్స్ కూడా చేసి అలరిస్తుంటాడు. ఆయన తదుపరి సినిమా చిరంజీవితో తెరకెక్కిస్తారని సమాచారం. నిజానికి చిరంజీవి గారితోనే ఒక సినిమా చేయాలి. అయితే చిరంజీవి గారి విశ్వంభర సినిమాకి డేట్లు అడ్జస్ట్ చేయడంతో ఆ అనిల్ రావిపూడి గారి సినిమాకి అడ్జస్ట్ చేయలేకపోతున్నాను, కొంచెం సమయం పడుతుందంటే ఆ కాస్త మిగిలిన సమయంలోనే ఇప్పుడు Sankranthiki Vasthunam సినిమాని అయితే తెరకెక్కించడం జరిగింది. అనిల్ రావిపూడి గారు ఇంటర్ చదువుతున్నప్పుడే తన క్లాస్మేట్ అయిన శ్వేత గారిని ప్రేమించారు. వీళ్ళిద్దరూ కూడా గాఢంగా ప్రేమించుకున్నారు. అయితే బీటెక్ పూర్తయిన తర్వాత నేను సినిమాల్లో ప్రయత్నాలు చేసుకుంటాను అని అనిల్ రావిపూడి చెప్పడంతో శ్వేత గారు అందుకు వ్యతిరేకించారు. మన ఇద్దరం మంచిగా జాబ్ చేసుకుంటూ ఇద్దరం కూడా మ్యారేజ్ చేసుకుందాం, సినిమా పరిశ్రమ వద్దు, సినిమా పరిశ్రమ అంత ఈజీ కాదు, దానివల్ల మన జీవితాలు నాశనం అయిపోతాయి అని చెప్పడంతో ఆయన అయితే ఒప్పుకోలేదు. దాంతో ఇద్దరూ కూడా విడిపోయారు. అయితే శ్వేత గారికి అప్పుడు ఒక ఫ్రెండ్ అయినటువంటి భార్గవ్ గారికి అనిల్ రావిపూడి గురించి ప్రతిసారి చెబుతుండేవారట. ఆ విధంగా భార్గవ్ గారికి అనిల్ రావిపూడి తెలుసు. ఒకరోజు తన ఫ్రెండ్ పెళ్లికి అనిల్ రావిపూడి వెళ్ళినప్పుడు అక్కడ భార్గవ్ గారి కలవడం, తన గురించి మాట్లాడడం, తనకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారని చెప్పడంతో ఎవరినో ఎందుకు నన్నే పెళ్లి చేసుకోవచ్చు కదా అని అనిల్ రావిపూడి చెప్పడంతో ఆమె కూడా కొన్ని రోజులు ఆలోచించాక ఇంట్లో వాళ్ళకి చెప్పింది. ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకున్నాక పెళ్లి చేశారు రెండు వేల పదమూడులో. అయితే అప్పటికే అనిల్ రావిపూడి కొన్ని సినిమాలకి రచయితగా పనిచేశారు తప్ప డైరెక్టర్ అవ్వలేదు. ఆ విధంగా తను ప్రేమించినటువంటి శ్వేత గారి ఫ్రెండ్ అని భార్గవ్ గారిని అయితే వివాహం చేసుకున్నాడు. అలాగే ఎఫ్ టూ సినిమాకి మొదట రాశి ఖన్నాని వరుణ్ తేజ్కి జోడీగా అనుకున్నారు. అయితే తరువాత మెహరీన్తో వచ్చినటువంటి స్నేహం, అలాగే అంతకుముందు వీరిద్దరి మధ్య ఉన్నటువంటి కొంత క్లోజ్నెస్ వలన రాశి ఖన్నాకు బదులుగా మెహరీన్ అయితే పెట్టడం జరిగింది. రాశి ఖన్నాకైతే ఐటెం సాంగ్ ఇవ్వడం జరిగింది. దాంతో రాశి ఖన్నాకి అనిల్ రావిపూడికి కొంచెం మనస్పర్ధలు వచ్చాయి. ఆ తర్వాత మెహరీన్ రా అనిల్ రావిపూడి కొంచెం క్లోజ్ అయ్యారు. ఆ తర్వాత ఎఫ్ టూ అయిపోయిన తర్వాత super duper blockbuster hit అయింది. ఆ తర్వాత మెహరీన్కి అయితే నిశ్చితార్థమైంది ఒక వ్యక్తి ద్వారా. తర్వాత సినిమాల్లో నటించకూడదు అని ఒక కండిషన్ పెట్టాడు ఆయన. అయితే ఎఫ్ త్రీ మళ్ళీ మొదలుపెట్టారు. ఎఫ్ త్రీ కోసం అనిల్ రావిపూడి మళ్ళీ మెహరీన్ని అడగడం జరిగింది. అనిల్ రావిపూడి మీద స్నేహంతో ఆమె అయితే ఎఫ్ త్రీలో నటించడం జరిగింది. దాంతో నిశ్చితార్థం క్యాన్సిల్ అయింది మెహరీన్ది. ఆ తర్వాత అనిల్ రావిపూడి భార్యకి అలాగే అనిల్ రావిపూడికి కూడా కొన్ని మనస్పర్ధలు వచ్చాయి. ఎందుకంటే మెహరీన్తో కొంచెం క్లోజ్గా ఉండడం వల్ల అనిల్ రావిపూడి పద్ధతి ఆమెకు నచ్చలేదు. దాని తర్వాత ఇంట్లో సమస్యలు వస్తున్నాయని మెహరీన్ అయితే దూరం పెట్టాడు అనిల్ రావిపూడి. అలాగే ఎఫ్ టూ ఎఫ్ త్రీ సినిమాల వలన తమన్నా కూడా మంచిగా క్లోజ్ అయింది, మంచి ఫ్రెండ్ అయింది. ఆ క్లోజ్నెస్ వల్లనే భగవంత్ కేసరి సినిమాలో ఒక ఐటెం సాంగ్ అయితే ప్లాన్ చేశారు. అందుకు తమన్నా కూడా ఒప్పుకుంది. అయితే షూటింగ్ రోజు తమన్నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో తమన్నాకి అనిల్ రావిపూడికి పెద్ద గొడవ కూడా అయ్యింది. దానివల్ల చాలా డబ్బు అయితే ఖర్చు అయింది. ఆ రోజు షూటింగ్ లేకపోవడం వల్ల డబ్బు కూడా విపరీతంగా నష్టపోవడంతో ఆమెపై చాలా వరకు గట్టిగానే కొంచెం తీవ్రంగా స్పందించాడు అనిల్ రావిపూడి. ఆ తర్వాత పూర్తిగా సినిమాలో ఆ సాంగ్ పెట్టకుండానే భగవంత్ కేసరి సినిమాని అయితే విడుదల చేసి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు అనిల్ రావిపూడి. ఈ విధంగా అనిల్ రావిపూడి జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు, ఒడిదుడుకులు అయితే జరిగాయి. వాటన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాడు అనిల్ రావిపూడి గారు. ఇంకా ఎన్నో సినిమాలు ఇంకా ఇండస్ట్రీకి హిట్లు ఇవ్వాలని, ఇంకా ఆయన పెద్ద స్థాయికి వెళ్ళాలని, ఇంకా ప్రజల్ని ఎంటర్టైన్ చేయాలని మనము కూడా మనస్ఫూర్తిగా మన Filmnagar Bhogatta ఛానల్ ద్వారా కోరుకుందాం.